అందరికీ నమస్తే అండి. అంబటి రాంబాబు గారి వయసు సుమారుగా ఒక 70 ఏళ్ళు ఉండొచ్చు. ఆయన మంచి వాక్చాతుర్యం ఉన్న నాయకుడు. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, ఒకసారి మంత్రిగా పనిచేశారు. గతంలో 1989లో అనుకుంటా ఒకసారి కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత కొన్నిసార్లు ఓడిపోయారు. చివరికి వైసీపీ తరఫున 2019లో విపరీతమైన వేవ్లో సత్తెనపల్లి నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి కూడా అయ్యారు. అత్యంత కీలకమైన నీటిపారుదల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. సరే, వైసీపీ ఓడిపోయింది, ఆయన కూడా ఓడిపోయారు. ప్రస్తుతానికి ఒక యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తూ తన అభిప్రాయాలన్నీ సూటిగా చెప్తున్నారు. పార్టీలో యాక్టివ్గా ఉంటున్నారు, పార్టీ క్యాడర్ కూడా అందుబాటులో ఉంటున్నారు. బాగానే ఉంది. తన శాయశక్తుల పార్టీ కోసం ట్రై చేస్తున్నారు, పార్టీని నిర్మించడానికి, పునర్నిర్మించడానికి ట్రై చేస్తున్నారు. అయితే ఒకటి మాత్రం నిజం, ఓవర్ యాక్షన్ చేస్తున్న మాట వాస్తవం, 100కి 100% వాస్తవం. ఎందుకంటే నిన్న ఒక గంగా వెంకటేశ్వర్లు అనే సిఐకి అండ్ అంబటి రాంబాబు గారికి జరిగిన వాదనలో ఎప్పుడైనా సరే పోలీసులు ఉన్న పలంగా అంటే వాళ్ళకు వాళ్ళే ఏ నాయకుడి మీద తిరగబడరు, అవకాశం కోసం చూస్తారు. వీలైతే పోలీసుల్లో కూడా intentions ఉంటాయి, పక్షపాతాలు ఉంటాయి, పార్టీలు ఉంటాయి, అది ఎవరు కాదనరు. అందులోకి గంగా వెంకటేశ్వర్లు గతంలో ఒంగోలు తాలూకా పిఎస్లో పనిచేశారు. ఆ తర్వాత రకరకాల స్టేషన్లు మారారు. వైసీపీ హయాంలో కాస్త బాధితుడిగా ఉన్నారు. కూటమి వచ్చాక మళ్ళీ యాక్టివ్ అవుతున్నారు. సో మేబీ ఆయనలో ఇంటెన్షను, పక్షపాతం ఉంటే ఉండొచ్చు కాక, కానీ కావాలని ఏ ఒక్క నాయకుడి మీద కూడా పోలీసులు అలా బహిరంగంగా దురుసుగా ప్రవర్తించరు. నాయకులు ఇచ్చే అవకాశాన్ని బట్టి, నాయకుల ప్రవర్తనను బట్టి పోలీసులు అలా మారతారు. సో ఇక్కడ అంబటి రాంబాబు గారికి అన్నీ తెలుసు. స్వతహాగా ఆయన ఒక న్యాయవాది కూడా. ఈ మధ్యలో హైకోర్టులో మళ్ళీ ప్రాక్టీస్ కూడా మొదలుపెట్టినట్టున్నారు, నల్లకోట వేసుకుంటూ కనిపిస్తున్నారు. ఆయనకు అన్నీ తెలుసు, లీగాలిటీ తెలుసు, లాజిక్ తెలుసు, రూల్ ఆఫ్ లా తెలుసు, సెక్షన్లు తెలుసు, అన్నీ తెలుసు. సో ఇక్కడ పోలీసులతో వాగ్వాదం చేయాల్సిన అవసరం ఉందా లేదా? సాధారణంగానే విపక్ష నాయకులు అన్నాక పోలీసులు అడ్డుకోవడం సహజం, ఎందుకంటే వాళ్ళ మీద కొన్ని ఒత్తిళ్ళు ఉంటాయి. ప్లస్ నిన్న చేపట్టింది ఒక పనికిమాలిన కార్యక్రమం. ఆ కార్యక్రమానికి అంబటి రాంబాబు గారు వెళ్ళడం, అక్కడ పోలీసులు ఏ కార్యక్రమం చేపట్టాలన్నా పోలీసులు అనుమతి ఇవ్వాలి కదా. ఒక శాంతియుత ర్యాలీ అయినా నిరసన అయినా ఏదైనా సరే పోలీసులు అనుమతి ఇవ్వాలి. పోలీసులు ఒక సైడు ఒక వే అనుమతిస్తే వీళ్ళేమో మరో వే వెళ్తామంటారు. అక్కడకు వద్దు, అటువైపు వద్దు అంటే వినట్లేదు. దమ్ముంటే అడ్డుకో, దమ్ముంటే అడ్డుకో, నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు అని చెప్పి ఇద్దరు అరుచుకున్నారు. ప్యూర్లీ ఆ వీడియో మొత్తం చూశాక అంబటి రాంబాబు గారు ఓవర్ యాక్షన్ ఎక్కువగా కనిపించింది. నాకు తెలిసినంత వరకు ఏ పోలీసులు గతంలో చంద్రబాబు గారినో, లోకేష్ గారినో, పవన్ కళ్యాణ్ గారినో ఇంకెవరినో అడ్డుకోలేదా? వాళ్ళు అలాగే అరిశారా? పోలీసుల మీదకి అలాగే అరిశారా? నోరేసుకొని గొంతేసుకొని పడిపోయారా? ఆ వయసులో ఎందుకు అంతంతగా అరవడం అనిపించింది అనమాట. అందుకే ఓవర్ యాక్షన్. సరే, దాని మీద పోలీసులు కేసు నమోదు చేశారు. సరే, ఈ ఓవర్ యాక్షన్ పార్ట్ 1, ఇక ఓవర్ యాక్షన్ పార్ట్ 2 చూసుకుంటే పోలీసులు దాని మీద అతని మీద కేసు నమోదు చేశారు. పోలీసు విధులకు ఆటంకం కలిగిస్తున్నారనే అభియోగంతో అంబటి రాంబాబు గారి మీద కేసు పెట్టారు. ఇది కామన్, ఎవరు అలా పోలీసుల విధులకు ఆటంకం కలిగించినా కేసు పెడతారు. లాయర్గా ఉండి ఆయనకు తెలియదు ఆ మాత్రం. సో దాన్ని ఆయన ఏమని ట్వీట్ చేశారు?
కాపులకు సంబంధించి కమ్యూనిటీని లాగారు. కాపుల మీదే కేసు పెట్టి వేధించాలనుకుంటున్న వాళ్ళు నా మీద కేసు పెడితే ఒక లెక్క అని, తనకు కేసు పెట్టడానికి, తన మీద కేసు పెట్టడానికి అండ్ కాపులను దీనిలోకి తీసుకురావడానికి సంబంధం ఏముంది అసలు? దానికి దీనికి అఫ్కోర్స్ ఈయన కాపు అయితే అవ్వచ్చు. ఏ ఒక్క కాపు నాయకుడి మీద, ఏ ఒక్క కాపు సామాజిక వర్గ కార్యకర్త మీద కేసు పెట్టినా మొత్తం కాపులందరి మీద కేసులు పెట్టినట్ట. దీనికి కమ్యూనిటీకి సంబంధం ఏముంది? ఆయన ఏమైనా కాపోద్ధారకుడా? కాపు కమ్యూనిటీకి ఆయన బీభత్సంగా ఉద్ధరించేశాడా? ఆయన మంత్రిగా పనిచేశాడు కదా, కాపు కమ్యూనిటీకి ఏమైనా ఉద్ధరించాడా? కాపు రిజర్వేషన్లు తీసుకురాగలిగాడా? కాపుల కోసం అట్లీస్ట్ ఆ పార్టీలో ఏమైనా చేయగలిగారా? లేదు కదా. అందుకే కదా కాపు కమ్యూనిటీ వాళ్ళు 2019లో వైసీపీకి మద్దతు ఇచ్చి 2024లో కంప్లీట్గా కాపులు కూడా కొట్టడానికి కారణం ఏంటి? వీళ్ళు కమ్యూనిటీకి ఏం చేయట్లేదు, కమ్యూనిటీలో వీళ్ళు ఇంకా డీవియేషన్స్ తీసుకొస్తున్నారు, వర్గాలుగా విభజించేస్తున్నారు, కమ్యూనిటీని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తాకట్టు పెట్టేస్తున్నారు అనే కదా కాపు కమ్యూనిటీలో మోర్ దాన్ 65 to 70% వరకు కూటమికి మద్దతు పలికారు. సో అంటే కమ్యూనిటీలో వీక్ అయ్యారు, లీడర్గా వీక్ అయ్యారు, పార్టీ పరంగా వీక్ అయ్యారు. ఇవన్నీ వీక్ అయిన తర్వాత కూడా తన మీద కేసు పెడితే కాపుల మీద కేసు పెట్టినట్టు. ఇప్పుడు రత్నాచల్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఆ ఘటన ఏది, కాపు గర్జన సందర్భంగా రత్నాచల్ ఎక్స్ప్రెస్ తగలబెట్టిన కేసుని ప్రభుత్వం మళ్ళీ పునర్విచారణ చేయడానికి హైకోర్టులో పిటిషన్ వేయడానికి మొన్న ఒక జీవో వచ్చింది 2వ తేదీన. దాన్ని వైసీపీ రాజకీయంగా వాడుకోవడం మొదలుపెట్టింది. అది కాస్త సెన్సిటివ్ ఇష్యూ అవుతుండడంతో ప్రభుత్వం నాలుక కరుచుకొని వెనక్కి మడుచుకుంది, ఆ జీవోను ఉపసంహరించుకుంది. సో దాంతో ఇష్యూ సాల్వ్. ఒకవేళ ప్రభుత్వం ఆ జీవోను అలాగే ఉంచితే, ఉపసంహరించుకోకపోతే, కాపు కమ్యూనిటీ వాళ్ళ మీద పెట్టిన కేసులను ఇంకా కొనసాగిస్తే అప్పుడు మేబీ ఈయన గొంతెంతొచ్చో మాట్లాడచ్చు. కానీ ఏదో ఈయన ఒక పోలీసును అడ్డుకోవడం ఏంటి, పోలీస్కి ఈయనకి వాగ్వాదం జరగడం ఏంటి, పోలీసులు ఈయన మీద కేసు నమోదు చేయడం ఏంటి, అక్కడ వరకు ఓకే. దానికి కాపులకి లింక్ ఏంటి, దానికి కమ్యూనిటీకి లింక్ ఏంటి? ఇది బీభత్సమైన ఓవర్ యాక్షన్ అనమాట. ఏదో ఈయన వంగవీటి రంగ గారి స్టైల్లో ఏదో కాపోద్ధారకుడైనట్టు, కాపు కమ్యూనిటీలో ఈయనే పెద్ద దిక్కు అయినట్టు కొంచెం ఓవర్ యాక్షన్ ఎక్కువైంది ఈ రెండు పార్ట్లు. అందుకే అంబటిగా ఓవర్ యాక్షన్, పోలీసుల యాక్షన్ అలాగే ఉంటుంది. అంతకుమించి మనం స్ట్రైట్గా యాక్ట్ చేసేదాన్ని, చాలా స్ట్రైట్గా వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు. అంతకుమించి ఇంకేమి పోలీసుల గురించి మనం చెప్పడానికి ఏమీ లేదు. పోలీసులు అలాగే పనిచేస్తారు. గతంలో వైసీపీ ఉన్నప్పుడు అలాగే చేశారు, ఇప్పుడు అలాగే చేస్తారు. రేపు పొద్దున్న మీ పార్టీ అధికారంలో వస్తే, వైసీపీ వస్తే మళ్ళీ అలాగే చేస్తారు. పోలీసుల్లో మనం పక్షపాత ధోరణి ఎతకక్కర్లేదు. Thank you.